విపక్షాలన్నీ కలిసి ఒక వింత అభ్యర్థనని ఈసీ ముందు తీసుకొచ్చినాయి. ఎన్నికలు కంప్లీట్ అయిపోయే వరకు కూడా ఈడీ, సిబిఐ, IT డిపార్ట్మెంట్లు ఎలాంటి కార్యక్రమాలని చేపట్టకూడదు, ఎవరి మీద దాడి చేయకూడదని. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందంటే దొంగవాడో రౌడీవాడో వచ్చేసి ఎన్నికలు అయిపోయేంత వరకు నా కేసుల్ని పెండింగ్లో పెట్టాలని అడిగినట్టుగా ఉంది. వెంటనే ఈసీ దీన్ని తోసిపుచ్చింది. ఎన్నికలు అయిపోయేంత వరకు కూడా న్యాయ ప్రక్రియకు సంబంధించిన విషయాల్లో మేము జోక్యం చేసుకోలేము, అందరికీ సమాన న్యాయం కలిగిస్తాం. ఏదైనా ఫిర్యాదులు ఉంటే మీరు ఇస్తే వాటిని పరిష్కరిస్తాం. కోర్టులు న్యాయ ప్రక్రియలకు సంబంధించిన విషయంలో మేము జోక్యం చేసుకోవాలని చెప్పి ఈసీ తేల్చి చెప్పేసింది. ఇప్పటి వరకు ఈసీకి దాదాపు 200 ఫిర్యాదులు అందినాయని చెప్పేసి ఈసీ చెబుతుంది. ఒక 50 ఫిర్యాదులు BJP, ఒక 50 ఫిర్యాదులు Congress party ఇచ్చింది. దాదాపు 90 పిటిషన్స్ ఇతర పార్టీలు ఇచ్చాయి. దాంతో దాదాపు 169 పిటిషన్స్ మేము ఆల్రెడీ పరిష్కరించేసాం. మిగతా వాటిని కూడా పరిష్కరిస్తాం. అందరికీ సమన్యాయం జరిగేటట్టుగా ప్రవర్తిస్తాం తప్ప న్యాయ ప్రక్రియ విషయంలో మేము జోక్యం చేసుకోలేమని ఈసీ తేల్చి చెప్పేసింది.